దుర్గా అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మీకు సర్ప్రైజ్ ఉంది, ఆ సర్ప్రైజ్ ఏంటో నేను తీసుకుని వస్తానని చెప్పి దుర్గా విజయేంద్ర అయితే పవిత్రని ఇంటికి తీసుకుని వస్తారు. దాంతో ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పవిత్ర రావడంతో అక్కడ ఉన్న రక్షితకు అయితే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి దీన్ని తీసుకుని వచ్చారు అని చెప్పి రక్షిత అలాగే ధీరేంద్ర పురుషోత్తం అయితే అనుకుంటూ ఉంటారు. ఇక విజయేంద్ర వాళ్ళ నానమ్మ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ధీరేంద్ర ఇలా అంటూ ఉంటాడు, నా తిన వల్లే కదా నా జీవితం నాశనం అయిపోయింది, అలాంటప్పుడు తిను ఇక్కడ ఉండడం ఏంటి, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పవిత్ర ఇలా దుర్గా అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంట్లో ఉండడం చూడలేకపోతే నీ కళ్ళు నువ్వు మూసుకో అంతే, కానీ పవిత్ర మాత్రం ఈ ఇంట్లో నుండి వెళ్ళదు, పవిత్ర ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి దుర్గా అయితే తేల్చి చెప్పేస్తుంది. అది విని అక్కడ ఉన్న రక్షిత వాళ్ళు అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe.